ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపటి నుంచి తన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా తొలుత గుడిపల్లి మండలంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కు చేరుకోనున్న సీఎం అక్కడ నూతనంగా నిర్మించిన కార్యాలయాన్ని ప్రారంభిస్తారు. అనంతరం కుప్పం చెరువుకు జలహారతి ఇచ్చి కంగుందిలో ఏర్పాటు చేసిన బౌలడరింగ్ జిమ్ను సందర్శిస్తారు. పర్యటనలో భాగంగా 31వ తేదీన బెగ్గిలపల్లిలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయనున్నారు. అలాగే మొరసనపల్లి వద్ద ఈ సైకిళ్ల ర్యాలీలో పాల్గొని వాటిని పంపిణీ చేస్తారు. అనంతరం వివిధ పరిశ్రమల ప్రతినిధులతో సమావేశమై ఎంఓయూల పురోగతిపై చర్చించనున్నారు. ఇక ఫిబ్రవరి 1వ తేదీన పార్టీ ముఖ్య నేతలు కార్యకర్తలతో సమావేశమై స్థానిక రాజకీయాలపై దిశానిర్దేశం చేయనున్నారు. సీఎం పర్యటన దృష్ట్యా అధికారులు కుప్పంలో భారీ ఏర్పాట్లు చేపట్టారు.
ఏ విధంగా చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే పెట్టరు. నేను ఎందుకు పెట్టాలంటారు. చెప్పులు వేసుకొని క్యూ లైన్లోకి వస్తారు. అలాగే సతీ సమేతంగా బ్రహ్మోత్సవాలకి స్వామివారికి సమర్పించాల్సినటువంటి పట్టు వస్త్రాలని ఆయన ఒక్కరే వచ్చి సమర్పిస్తారు. వాళ్ళ నాన్నగారైతే తిరుమల 7 కొండలు కాదు 2 కొండలే అని చెప్పనేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది కూడా మనం చూసాం. తర్వాత ఏమైందో కూడా మనం చూసాం. అవన్నీ మనం మాట్లాడటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, అంటే అటువంటి మనస్తత్వంతో ఉన్న వ్యక్తులు అంటే కనీసం.
ఆ గ్రామంలో ఉదయం పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత ఒక చిన్న ర్యాలీ, ఒక 2 కిలోమీటర్ల ర్యాలీ ఈ సైకిల్స్తో నారా చంద్రబాబు నాయుడు గారు మొరసన్నపల్లి క్రాస్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సభా ప్రాంగణం మోడల్ స్కూల్ శాంతిపురం పక్కన ఉన్న సభా ప్రాంగణం దాకా కూడా సైకిల్ ర్యాలీ జరుగుతుంది. ఈ సైకిల్ ర్యాలీ జరుగుతుంది. దాని తర్వాత సభా ప్రాంగణంలో 5555 ఈ సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ ఒక కార్యక్రమం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ గిన్నీస్ వరల్డ్ రికార్డుని కూడా అక్కడ నమోదు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఆ కార్యక్రమం అయిన తర్వాత దాదాపు కొత్తగా ఎంఓయూ చేసుకుంటున్న ఇండస్ట్రియలిస్ట్తో మన కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్న అనేకమైన కార్యక్రమాలతో భాగంగా ఈ విలువల బడి ఇలాంటి ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో హెలిప్యాడ్లో దిగటం జరుగుతుంది. అక్కడి నుంచి అక్కడ కొన్ని కార్యక్రమాల తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్గా ఆయన రోడ్డు మార్గంలో వస్తూ హంద్రీ ద్వారా.